ఆ ఛానల్ అతను ఒప్పుకున్నాడు, క్షమాపణ కూడా చెప్పాడు. ఎందుకు ఇలాగా ఒక ఛానల్ అంటే కళానికి ఉన్న పవరు ఆషామాషా కాదండి. కలము ఒక కళానికి, ఒక పెన్నుకి, ఒక రాతకి ఉన్న ఒక యాంకరు, ఒక విలేకరు అసత్యములో వారికి లోబడరు. వారు సత్యము. ఎవరైనా కానీ రాజకీయతలైనా ఎవరైనా మోసం చేయొచ్చు, కానీ కలాన్ని నమ్ముకున్నవాడు నిజమైన విలేకరు అవసరమైతే సత్యము కోసము ప్రాణమైన పెడతాడు, కానీ అసత్యమైన వాటిని చెయ్యడు, చెయ్యబోడు. కానీ ఈరోజు ఎవరైతే పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ అన్న మీద బురద చల్లారో, త్రాగుబోతు అని ముద్రేయాలని చూశారో, వారే అందరి సముఖమందు అందరి ఎదుటను ఒక వీడియోని రిలీజ్ చేశారు, క్షమాపణ చెప్పారు. ఏమండి, క్షమాపణ చెప్పంగానే బోధకుని మీద ఆ యొక్క త్రాగుడనే ముద్ర వేసింది తిరిగి వస్తుందా? సరే, ఎట్టకేలకి చిట్ట చివరికి ఇప్పుడు మీరు దేవుడే మిమ్మల్ని దర్శించితేనో, కలిగిన పరిస్థితులను బట్టో మొక్కముగా నేను ఎరుగుదును, దేవుడే మిమ్మల్ని దర్శించాడని నేను ఎరుగుదును. దేవుడు మిమ్మల్ని దర్శించాడు కనుక మీరు ఇప్పుడైనా నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నారు. దేవుడు మరి ఈనాడు 100 కోట్లు మాఫియా, 100 కోట్లు మతోన్మాదులు 100 కోట్లు ఇవ్వటం ఏమిటి అనేది చూసుకుంటే చాలా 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 పరిస్థితులు తలెత్తుతున్నాయి. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి హత్య వెనకాల ఉన్నవారు ఎవరు అనేది చూస్తే 100 కోట్లు పంపిణీ మాఫియాకి ఇవ్వటం ఏమిటి? ఏమండి, ఒక్కొక్కటి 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 బయటకు వస్తున్నాయి. చూద్దాం మరి మన మరి గవర్నమెంట్ అధికార పరంలో ఉన్న వారు ఏం చేస్తారో. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా ఏకకాడిగా గలమెత్తారు. మరి ఈ 100 కోట్లు మతోన్మాదులకి, 100 కోట్లు మతోన్మాదులు మాఫియాకి ఇవ్వటం ఏమిటో అది కూడా త్వరలో బయటకు వస్తుంది. మనము ఎడ్ చేద్దాం, ఎదురు చూద్దాం. ముఖ్యముగా మనం నమ్ముకున్న సృష్టికర్త మీద మన విశ్వాసాన్ని అలాగనే మరి చెదరకుండా ఎవరి విశ్వాసాన్ని వారు దక్కించుకునే పరిస్థితులు ఆసన్నమయ్యాయి, గడియలు వచ్చాయి. మరి యేసు ప్రభు వారి పాదాలని విడవక మరి పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ వారి యొక్క ఆ కుటుంబానికి ఆదరణ నెమ్మది కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకిచ్చిన అధికారం కొలది దేవుని యొక్క సేవకునిగాను, ఆయన వ్యవసాయములో పనిపాత్రగాను ఉన్న మరి ఎంతోమంది దైవజనులు ఉన్నారు. మరి వారితో పోల్చుకుంటే నాకు ఎక్కడ ఏముందో కూడా తెలియదు. మరి గమనించి గుర్తించి మరి నేను ఈ ఇచ్చిన ఎవిడెన్స్ మరి ఆ తమ్మిల్స్లో ఉన్న ఆ ఎవిడెన్స్నే మీకు తెలియపరిచాను. ఆ తమ్మిల్స్ను కూడా మీకు మెన్షన్ చేస్తాను. గమనించి గుర్తించి ఒక ప్రాణము తీయటం సులభమైంది, కానీ దాన్ని పోయటము చాలా కష్టకరము మానవత్వంతోనూ. మరి ఎందాక ఇలాగ క్రైస్తవుల మీద, మరి క్రైస్తవులుగా ఉన్న వ్యక్తులు ఏం చేశారు? మార్గాన్ని చూపించారు. ఆ మార్గములోకి రాండి అని, ఆ మార్గమే మోక్షానికి దారి అని తెలియపరిచారు. నమ్మవాలనుకుంటే నమ్మండి, నమ్మలేకపోతే వదిలేసేయండి. That's all. Yes or Noah రెండే. మరి ఎందుకు ఇంత ఘోరత్వంగా, ఇంత రాజకీయ సదరంగములో అనేక ఛానళ్ళు, అనేక వ్యక్తులు దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని తాగాడు, తాగుబోతు అని ముద్రయ్యాలని ఎందుకు వ్యూహం ప్రకారంగా చేశారు? దయచేసి ఒక మనిషి ప్రాణం తీయటము సులభం కాదు. ఒకవేళ ఈ హత్యలు చేసేవారు అలవాటు పడ్డా ఒకరోజు న్యాయం తీర్పు పీఠము కాదు, ద్రవల సింహాసన తీర్పు ఉంది. ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 11వ వచనములో ఎవరైతే ఇంత కోరత్తంగా, ఇంత నీచంగా కుట్ర అల్లి ఎందరైతే పాస్టర్ దైవసేవకుడు పగడాల ప్రవీణ్ గారి యొక్క రక్తము చిందించడానికి ఎందరైతే కారుకులయ్యారో వారందరి రక్తము ఒకరోజు దేవుని యొక్క తీర్పులో ఆనాడు డైరెక్ట్గా పాతాళ అగ్నికే, నరకానికే వారు నెట్టబడతారు. గుర్తుంచుకోనండి. ఈరోజు ఈ 100 కోట్ల మాఫియా ఏంటో దాని గురించి మరలా సరైన నమూనాను సేకరించి మరలా మీకు మరి నేను తెలియపరుస్తాను. అప్పటిదాకా ప్రభువారు మనకి కృప చూపి అన్ని పరిస్థితుల నుంచి మన యొక్క క్రైస్తవులనే కాదు, మరి ఇతర మతాలలో ఉన్నవారు కూడా మరి ఎవరైతే అన్యాయం చేశారో వారే, పాపం చేసిన వాడే పట్టబడాలి. కానీ కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. నేను ఒకప్పుడు హైందువుడినే, విగ్రహారాధకుడినే. నాకు అరాకొరో దేవుడంటే మమకారం ఉంది, కానీ మరి దేవతలు దేవుళ్ళు అని మమకారం ఉంది.
కానీ యేసు ప్రభు వారంటే దేశం ఉంది ఒకప్పుడు. మరి నా మనోనేత్రాలు వెలిగించి ప్రభువారు ఈరోజు నిజరక్షకుడైన నిజ సత్యదేవుడైన యేసు ప్రభు వారిని నేను నమ్ముకున్నాను. మరి అలాగనే నా హైందవ సహోదరులు, నా భారతదేశ ప్రజలు చాలామంది ఉన్నారు. మరి ఎవరో ఒకళ్ళు దొంగతనం చేస్తే అందరం దొంగ అంటే కాదు, కానీ ఎవరైతే పాస్టర్ దైవ సేవకుడు పగడాల ప్రవీణు హత్య వెనకాల ఉన్న వారందరూ కూడా మన ప్రభువారే పట్టిస్తాడు. మనము మరి ఎదురు చూద్దాం, మన నిరీక్షణని కోల్పోవద్దు. అంతవరకు ప్రభువుని యేసుక్రీస్తు వారు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.